Welcome to D T V news. Nizamabad జిల్లాలోని ఆర్మూర్ ఎసిపి వెంకటేశ్వర రెడ్డి మెట్రో ఉదయం న్యూస్ ఛానల్ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్యాల- క్యాలెండర్ ఆవిష్కరణ చేసి మెట్రో ఉదయం న్యూస్ ఛానల్ నిజామాబాద్ జిల్లా చీఫ్ బ్యూరో సామ మురళీ పటేల్ కు, మెట్రో సంస్థల యాజమాన్యానికి పోలీస్ శాఖ పక్షాన ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపి, మెట్రో ఉదయం న్యూస్ ఛానల్లో ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని, వాటి పరిష్కారం కోసం కృషి చేయాలని కోరారు. ముఖ్యంగా వార్తల పరంగా ప్రత్యేక ఆసక్తితో ప్రజల, అధికారుల, నాయకుల మధ్య వారధిగా, బాధ్యతగా సీనియర్ జర్నలిస్ట్ సామా మురళీ పటేల్ కృషి చేస్తున్న సందర్భంగా పోలీస్ శాఖ పక్షాన ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ వార్తా రంగంలో మన దగ్గర ఈ మెట్రో, ఉదయం, దోహి ఈ ఛానల్స్ వారు ఆ, మరింత ఉన్నతంగా ఎదగాలని ఈ క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా వారికి మా పోలీసు వారి తరఫున అభినందనలు తెలుపుతూ, వారు మన ప్రజలకి ఆ, ఈ నాలుగో పిల్లర్ అయినటువంటి ఈ పత్రికా రంగంలో వారు దినదిన ప్రవర్ధమానం చెందాలని కోరుతూ, మ్, ఈ వీరు ఆ, ప్రజలకు మరింత అంకిత భావంతో తమను వార్తలను ఎప్పటికప్పుడు నిష్పక్షపాతంగా, రాజకీయాలకు అతీతంగా అందించాలని ఆ, తెలియజేస్తూ వారిని అభినందిస్తూ, ఈ ఇందులో భాగంగా మనకు మన నిజామాబాద్ జిల్లా ప్రతినిధి సామ మురళీ గారిని, వారు ఎన్నో ఉమ్, మంచి మంచి కార్యక్రమాలు మనకు అందిస్తున్నారు. నూతనమైనటువంటి ఆలోచనలతోని వారు మనకు మన న్యూస్ అందిస్తున్నటువంటి వారికి కూడా మా పోలీసు వారి తరఫున అభినందనలు ఇస్తున్నాం.